ఈరోజు మా బాబు అయితే ట్రేడర్ వాల్స్‌కి అయితే తీసుకెళ్ళాడు. ఒహాయో స్టేట్ డేటాన్‌లో ట్రేడర్ వరల్డ్ అని డిఫరెంట్‌గా చాలా బాగుందండి. ఈ రోజైతే ఇక్కడికి బయలుదేరాము. మా బాబు పక్క పోర్షన్‌లో అయితే ఇండియన్ నుంచి ఒక ఫ్యామిలీ అయితే వచ్చేసింది. పేరెంట్స్ అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళు, మేము రోజు ఒక దగ్గరికి వెళ్తూ చాలా సరదాగా ఉన్నాం అనమాట. నిఖిల్ వాళ్ళ మమ్మీ, డ్యాడీ, సాయి వాళ్ళ మమ్మీ, డ్యాడీ వచ్చారు. ఇంతకుముందు వీడియోలో అయితే ఒక సాయి అమ్మాయి, నిఖిల్ అబ్బాయి ఇద్దరు అక్క తమ్ముళ్ళు ఉంటారని అమ్మమ్మ పిల్లలని చెప్పానుగా. వాళ్ళ పేరెంట్స్ అయితే వచ్చారు. ఇక అందరం కలిసి సరదాగా అయితే అలా బయలుదేరాము. కాకపోతే ఈ ట్రేడర్ వరల్డ్‌లో ఈ ట్రేడర్ వరల్డ్ గురించి నేను వివరించాలంటే ఇది డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇంకోటంటే లోపలికి వెళ్ళగానే కూడా ఫస్ట్ బయట నుంచి మనకొక పది, పన్నెండు డోర్‌లయితే ఉంటాయన్నమాట. ఏ డోర్ నుంచైనా మనం వెళ్ళిపోవచ్చు. లోపలికెళ్ళాక మాత్రం లోపటి నుంచి దగ్గర దగ్గర ఇట్లాగే లైన్‌గా వరుసగా ఉ- ఉంటుందనమాట దారి. అటు సైడ్ లైన్ ఒక పది లైన్స్, ఇటు నుంచి ఒక పది లైన్స్ ఉంటాయన్నమాట. చక్కగా షాపింగ్ మొత్తం చాలా చక్కగా చేసేసుకోవచ్చనమాట మనం. ఇక్కడ ఈ షాప్స్ కూడా ఏంటంటే వాళ్ళు చాలా వరకైతే వాళ్ళ చేతులతో స్వయాన తయారు చేసినవి అయితే ఎక్కువగా ఉంటాయి ఈ ట్రేడర్ వరల్డ్‌లో. ఇంకొకటేంటంటే ఇక్కడ మనం షాప్స్ పెట్టుకోవాలి. ఇండియా నుంచి వచ్చాము, షాప్ పెట్టుకోవాలి అనుకుంటే సరే మన ఆస్తులు కొ- మన ఆస్తులైతే వీళ్ళకి మనము ఒక బ్యాంకులో లోన్ తీసుకుంటే, లేదన్నా లోన్ తీసుకోవాలనుకుంటే మన ఇల్లో ఏదో మనం పెడతాం కదండీ! తాకట్టులాగా పెడతాం కదా! అలా మన ఆస్తులైతే చూపిస్తే ఇక్కడ వీళ్ళు షాప్ అయితే ఈ ఈ షాప్ అయితే మనకి ఇస్తారనమాట నాలుగు నెలలు. ఇంకా రెంట్ అయితే కట్టుకోవాలనమాట. ఇలాగా మనం ఇండియా నుంచి కూడా తెచ్చుకొని చేసుకోవచ్చనమాట. ఇది బాగా మంచిగా అనిపించింది నాకు. ఇక రేట్స్ అయితే ఇక్కడ బార్గెనింగ్ అయితే ఫుల్ బార్గెనింగ్ అయితే ఉందండి. మనం టెన్ డాలర్లు అంటే ఎయిట్ డాలర్స్, సెవెన్ డాలర్స్ కట్టితే అట్లా అడి- అడిగొచ్చనమాట. వన్ ఫిఫ్టీ డాలర్స్ అనుకుంటే హండ్రెడ్ డాలర్స్ కూడా ఇచ్చేస్తున్నారు. కానీ కలెక్షన్ అయితే బాగుందండి. కలెక్షన్ అయితే డిఫరెంట్ కలెక్ట్ అనమాట. ఎక్కువగా అయితే మన ఇండియా ప్రింట్ అయితే బాగుంది ఇక్కడ. కానీ జనాలు కూడా ఫుల్ అనమాట. అందరూ కొంటూనే ఉన్నారు బాగా. చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ హ్మ్, అప్పటికప్పుడే చేతులతో తయారు చేస్తూ, బొమ్మల్ని చేతులతో తయారు చేస్తూ, మనకి ఒక ఇరవై నాలుగు గంటలకో అలాగో ఇస్తున్నారనమాట. అలా మట్టితోటో, ఆ మట్టో లేకుంటే ఈ ఆహ్, డిఫరెంట్‌గా ఉంటది కదండీ. కడినో అలాగా సిమెంట్‌తో అలా తయారు చేసి ఇస్తున్నారనమాట. అది మంచిగా అనిపించింది. అది అంటే ఇలాగ చూసారా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్.
అలాగా రెండు అవర్స్ అయితే మొత్తం అన్ని కలెక్షన్ అయితే చూసాము. ఇగ బొమ్మలు గూడండి చాలా డిఫరెన్స్‌గా ఉన్నాయన్నమాట. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే సూపర్ సూపర్‌గుంటది. ఎందుకంటే చిన్న పిల్లలకి సంబంధించినవి చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. వాళ్ళ కూర్చునే ఉయ్యాలైతేనేంటి, వాళ్ళు కూర్చునే చైర్స్ అయితేమి అలా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయి. ఇదిగో చూసారండి, ఇది మొహానికి పెట్టుకుంటే ఇంకేమైనా ఉందా? పిల్లలు భయపడిపోతారు. ఇక్కడ ఇంకోటేంటంటే దెయ్యాలు గూడా కొంచెం వీళ్ళు దెయ్యాలు గూడా డిఫరెంట్‌గా అనిపిస్తాయి కదా! మమ్మీస్, మమ్మీస్ అంటారు. మనం దెయ్యాలంటాం. వీళ్ళు మమ్మీస్ అంటారు. అలాగా మమ్మీస్ బొమ్మలని అలా అని పెద్ద పెద్దవి. ఒక షాప్ షాప్ అయితే అమ్మో! నేను చూసైతే భయపడిపోయానండి. అలా ఉందనమాట. చూపిస్తాను, అది గూడా మీకు చూపిస్తాను. ఇలా ట్రేడర్ వరల్డ్ అయితే మొత్తం ఒక రెండు, రెండు ½ అవర్స్ అయితే మంచిగా తిరిగేసి చక్కగా చూసాము. అయిపోయినాయండి. మా పేరెంట్స్ ఒక ఐదు వందల డాలర్లు ఏసిపోయాయి. మాయి ఒక ఐదు వందల డాలర్లు ఏసిపోయాయనమాట. అలా చక్కగా నచ్చినవన్నీ కొనుక్కున్నాము. ఇగో చూసారండి. ఇదిగో ఇదొక విచిత్రమైన బొమ్మ. ఇది దీని లోపలేనండి. ఆ మనిషి కూడా చూడండి, అక్కడ కూర్చున్న మనిషి కూడా బొమ్మేమో అనుకున్నాను ఫస్ట్ నేను. ఇదిగోనండి. ఇక్కడైతే ఇదిగోండి మన బాడీ మసాజర్‌లయితే ఇక్కడ సేల్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా రాగానే అయితే కూర్చోపెట్టారు. మామూలుగా వేరే షాపింగ్ మాల్‌లో అయితే ఇరవై ఐదు డాలర్లు ఇస్తే వాళ్ళు ఒక ఇరవై ఒక ఇరవై మినిట్స్ కాదండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే మసాజర్ చేశారనమాట. ఇక్కడ అలా కాదు. డెమో ఫ్రీగా డెమో అయితే చేశారు. ఇక ఫ్రీ డెమో కదా అని చెప్పేసి మా వారు కూర్చున్నారు. మా సారు కూర్చున్నారు. ఇంకా వేరే పేరెంట్స్ కూడా, నిఖిల్ వాళ్ళ డ్యాడీ కూడా కూర్చున్నారు. అలా ఒక ఇరవై నిమిషాలైతే మసాజర్ చేశారు. ఇంకా లక్ష రూపాయలన్నాడు. సరే ఇక్కడి నుంచి ఇండియాకైతే తీసుకురాలేం కదా! సరేనని అలా వచ్చేసాము. కానీ మంచిగా అనిపించింది. ఇదిగో చూసారండి, ఇది ఎంత డిఫరెంట్‌గా ఉందో. ఇది దేనితో చేశారో తెలుసా అండి? మట్టి కుండ కాదండి ఇది. మన సొరకాయ ఉంటుంది కదండీ! ఆ సొరకాయ ఎండిపోయాక ఆ డొప్పతోటి ఇలా చేశారనమాట. దానికి బ్లాక్ కలర్ ఏసేసి దానికొక, ఇది చూసారా? ఉ ఉట్టిలాగా పెట్టి అయితే చాలా బాగున్నాయన్నమాట. కలెక్షన్ అన్నీ కూడా చూసారు కదా! డిఫరెంట్‌గా ఇది కూడా చూడండి. వాళ్ళు చేతులతో తయారు చేసిందనమాట ఊలుతోటి. చాలా మంచిగా అనిపించింది. వాళ్ళు వివరించారు గూడా అనమాట. ఇలా తయారు చేస్తామండి, ఇలా తయారు చేస్తామని. ఇదిగో నేను చెప్పానా చేతులతో బొమ్మలేస్తారని, ఇదిగోనండి. ఇతని గురించి.